నమస్తే, నా పేరు బాపయ్య. Bharatavarshaకి స్వాగతం. విశ్వాగారు అందించిన కథనం ప్రకారం మోదీ అంత తేలిగ్గా సంచి సర్దుకుని హిమాలయాలకు వెళ్ళిపోతారని మాత్రం అపోహపడకూడదు అంటున్నారు. అయితే ప్రతిపక్షాలు మరియు అమెరికా కలిసి నరేంద్ర మోదీని తొలగించడానికి ప్రయత్నిస్తున్నాయి, అందులో సందేహం కూడా లేదు. వారు ఇమ్రాన్ ఖాన్ అలాగే షేక్ హసీనా విషయంలో చేసినట్టుగా మోదీ విషయంలోనూ అదే చేస్తున్నారని మా అభిప్రాయం. అయితే రాహుల్ గాంధీకి ఒక అపోహ ఉంది. రాహుల్ గాంధీ ఏదో ఒక సాకు చూపించి సామాన్య ప్రజలను రోడ్ల మీదకు తీసుకొచ్చి నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా ఒక ఉద్యమం సృష్టించవచ్చని, దాంతో మోదీ గద్దె దిగిపోయి పారిపోతారని అనుకుంటున్నారు. ఒకవేళ అదే సాధ్యమైతే పౌరసత్వ సవరణ చట్టం వ్యతిరేక ఉద్యమం అలాగే ఖలిస్తానీ రైతు ఉద్యమం నుంచే ఏదో ఒక ఫలితం వచ్చుండేది. కానీ ఏం జరిగింది? దీనికి విరుద్ధంగా హర్యానా బీజేపీ చేతిలోంచి జారిపోతూనే మళ్లీ చేజిక్కింది. పంజాబ్లో అయితే బీజేపీ ఓట్ల శాతం అకాలీదళ్ను దాటిపోయింది. రాహుల్ గాంధీ ఒక విషయాన్ని గుర్తించాలి. ఆయన పోరాడుతున్నది తక్షణమే స్పందించే వ్యక్తితో కాదు. మోదీకి వ్యతిరేకంగా మొదలైన ఏ ఉద్యమంలోనైనా సరే ప్రతిస్పందించకపోవటమే ఆయన యొక్క బ్రహ్మాస్త్రం. అందుకే ఆందోళనకారులు మోడీ స్పందన కోసం ఎదురు చూసి చివరికి వారే హింసాత్మకంగా మారిపోతారు. ప్రభుత్వం ఒక్క లాఠీ కూడా ఛార్జ్ చేయదు. ఆందోళనకారులే చేతుల్లో లాఠీలు పట్టుకుని తిరుగుతారు. దీని ఫలితం ఏంటంటే ఆందోళనకారులు ప్రజల దృష్టిలో మంచివారుగా కనిపించడానికి ప్రయత్నిస్తారు. కానీ కొంతకాలం తరువాత ప్రజలే వారిని తిట్టడం మొదలు పెడతారు. రాజకీయాల ఓనమాలు తెలియని కొందరు ప్రభుత్వం చేతిలో అధికారం ఉన్నా ఎందుకు వారిని దండించడం లేదని రోజూ మోదీకి జ్ఞానబోధ చేస్తూ ఉంటారు. రాహుల్ గాంధీ లాంటి వారు ప్రధానితో అమర్యాదగా ప్రవర్తించినా ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నిస్తారు. రాజకీయాల్లో ఒక నాయకుడికి అసలైన శిక్ష లాఠీచార్జ్ చేయటం, జైల్లో పెట్టడం లేదా ఇబ్బంది పెట్టడం కాదు. రాజకీయాల్లో ఒక నాయకుడికి అతిపెద్ద శిక్ష ఏంటంటే ప్రజలు అతడిని పూర్తిగా మర్చిపోయేలా చేయటం లేదా అతడిని ద్వేషించేలా చేయటం. మోదీ తన అపారమైన సహనంతో సరిగ్గా అదే చేసి చూపిస్తున్నారు. మీరు మోదీపై రాళ్లు విసిరితే ఆయన ఆ రాళ్లను పోగు చేసి తన ఇంటి పునాది వేసుకోవడానికి ఉపయోగిస్తారు. మోదీ మద్దతు ఇవ్వడానికో విమర్శించడానికో ఒక అంశం కాదు, ఆయనను అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం. ప్రపంచ ప్రజాస్వామ్య చరిత్రలో ఇలాంటి వ్యక్తిని మనం చూసి ఉండం. ఆయన దశాబ్ద కాలం పాటు ప్రజాస్వామ్యంలో సమాజం కోసం పనిచేశారు. దశాబ్ద కాలం ఒక సంస్థలో అనుభవం పొందారు. దాదాపు 15 ఏళ్లు రాష్ట్రంలో పాలనానుభవం పొంది అలాగే ఒక దశాబ్దం నుండి జాతీయ రాజకీయాలలో కూడా ఉన్నారు. ఇవన్నీ ఆయనకు ఎటువంటి కుటుంబ నేపథ్యం, కుల సమీకరణాలు లేదా ఆర్థిక ఆరోపణలు లేకుండానే సాధ్యమయ్యాయి. ప్రతిపక్షం, ముఖ్యంగా రాహుల్ గాంధీ మోదీని ఎప్పటికీ ఓడించలేమని గ్రహించారు. అందుకే వారి దృష్టి ఆటపై కాకుండా ఆటను నిర్వహించే రిఫరీపై ఉంచారు.
తాము గెలవలేమని భావించి ఆటనే అపనమ్మకానికి గురి చేయాలని చూస్తున్నారు. అయితే బహుసంఖ్యాక హిందూ సమాజంలో ఏర్పడిన ఈ దేశం ప్రధానంగా ప్రజాస్వామ్య దేశం అని వారికి తెలియదు. అందుకే వీరు సృష్టించే చిన్నపాటి అలజడుల వల్ల నిజంగా ఏమీ మారదు. ఈవీఎంల ట్యాంపరింగ్ అనే అబద్ధపు అంశాన్ని తీసుకొచ్చిన వారికి కూడా అది అబద్ధమేనని తెలుసు. దీనిని సమర్థించే వారికి కూడా అది అబద్ధమని తెలుసు. దీనిని వ్యతిరేకించే వారికి అది అబద్ధమని తెలియనిదేముంది? ఆరంభం, మధ్యం మరియు ముగింపు అన్నీ అబద్ధాలతో నిండిన ఒక అంశం కేవలం చర్చను మాత్రమే సృష్టిస్తుంది. దానివల్ల ఎలాంటి మార్పు రాదు. ప్రతిపక్షాలు అమెరికాతో కలిసి మోదీ లాంటి నిష్ణాతుడైన ఆటగాడిని ఇలాంటి అల్లరుల్లో తొలగించగలవా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్, జై భారత్.